కవ్వంపల్లి నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరు పెడతారు ఒక.
ఈరోజు మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మానకొండూరు ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకలు మానకొండూరు చౌరస్తా మీద అంగరంగ వైభవంగా కార్యకర్తలు, నాయకుల, ప్రజల, మహిళా సంఘాల ద్వారా ఈరోజు కేకు కట్ చేసి స్వీట్ పంపిణీ చేసి మరి ఫ్రూట్స్ కూడా ప్రజలకు పంపిణీ చేసి మరి ఇలా మాకు పండుగ రోజు వారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో రాజకీయంగా దినదిన అభివృద్ధి పొందుతూ మరి ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సేవ కోసమే తపిస్తున్న కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మరొకసారి మానకొండూరు మండల పక్షాన జన్మదిన వేడుక శుభాకాంక్షలు తెలుపుతూ వారి ఆరో ఆరోగ్యంగా వారి భగవంతుడి ఆశీర్వాదాలు ఇవ్వాలని మానకొండ పక్షాన కోరుకుంటున్నాం.
మానకొండూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి జన్మదిన వేడుకలు మండల అధ్యక్షుడైనటువంటి రవీంద్ర గారి గారి ఆధ్వర్యంలో ఈరోజు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఎమ్మెల్యే గారికి మరియు మానకొండూరు యొక్క మండల పక్షాన వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి వారి యొక్క సేవలు ఇంకా మానకొండూరు ప్రజలు అందాలని కోరుకుంటూ వారి వారి కుటుంబానికి భగవంతుడు నిండు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ మా యొక్క మానకొండూరు కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్!
రానున్న వారికి
జై కాంగ్రెస్!
రా- రానున్న రోజుల్లో, ముందు రోజుల్లో కూడా ఆ భగవంతుడు వారికి ఇంకా మంచి అధికారంలో ఉండాలని కోరుకుంటూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై.